Hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజు ఏంటంటే అసలు మాస్టర్ కిట్లో ఎన్ని ఐటమ్స్ ఇస్తారు, ఏమేంటి, ఎలా అనేసి అడుగుతున్నారు అందరూ. అందుకోసం డీటెయిల్స్ చెప్తున్నా. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చి కిడ్స్లోకి వద్దాం మనం. కిడ్స్లో వచ్చేసి మనకి టెన్ కిడ్స్ అని ఇచ్చారు. అంటే టెన్ అంటే మనకి ఏంటంటే జీరో సైజ్ నుంచి వన్ ఇయర్ వరకు మనకు కిడ్స్ అనమాట. జీరో సైజ్ నుంచి వన్ ఇయర్ వరకు, వన్ ఇయర్ లోపు. అప్పుడు ఏంటంటే టెన్ సైజులో మనకి ఇస్తారు. ఇది టెన్ సైజులో ఇచ్చినప్పుడు మనం ఒకవేళ వాళ్ళు సిక్స్ మంత్స్ అనుకో, మినిమంలో మినిమం ఇదే బాడీ కట్ చేసుకోవాలంటే సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటే ఇది మిగతా అంతా ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది బాడీకి పెట్టుకుంటాం అనమాట. ఇది బాడీకి పెట్టుకొని కింద లంగా ఎంత ఉంటే అంత లంగా కట్ చేసుకుంటాం. ఇది సిక్స్ మంత్స్ అయినప్పుడు. అదే ఇదే బ్లౌజ్ అనుకోండి, టెన్ ఇంచెస్ పెట్టుకొని మిగతా ఫోల్డింగ్ ఉంచుకుంటాం అనమాట. ఎందుకంటే మినిమం టెన్ ఇంచెస్ బ్లౌజు సరిపోద్ది. టెన్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ ఏమో బాడీకి, సిక్స్ సెవెన్ ఇంచెస్ బాడీకి. అంటే ఇప్పుడు ఇదే బాడీ లంగా కుట్టాలంటే ఇంతవరకు పార్ట్ మెజర్మెంట్ తీసుకుంటాం, మడత పెట్టుకొని దీన్ని ఇలా పెట్టుకొని తీసుకోవటం, మెజర్మెంట్ తీసుకుంటే సరిపోద్ది. ఇంకా ఏం చూసుకోని అవసరం లేదు. ఇదే బ్లౌజ్ కావాలంటే దీనికన్నా ఒక త్రీ త్రీ ఇంచెస్ కిందికి, బాడీ ఇక్కడ ఉంటుంది, త్రీ ఇంచెస్ కిందికి అలా అనమాట. ఇది మనకి వన్ జీరో నుంచి వన్ ఇయర్ వరకు మనకి అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ట్వెల్వ్ కిడ్స్ అని ఉంటుంది. ట్వెల్వ్ కిడ్స్ ఏంటంటే మనకి ట్వెల్వ్ కిడ్స్ కూడా అంతే, వన్ ఇయర్ పైన అనమాట. వన్ ఇయర్ పైన నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు. ఇంకా దీన్ని పెట్టుకొని బాడీ అయితేనే సెవెన్ అండ్ హాఫ్ బాడీ మనకి సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటాం. అంటే బాడీ లంగా అయితే పార్ట్ ఎంతవరకు కట్ చేసుకొని దీన్ని పెట్టుకొని డైరెక్ట్ ఇంత కట్ చేసుకుంటాం అనమాట. ఇంకా వేరే ఏం అవసరం లేదు మనకి. ఇది బాడీ కట్ బాడీ వచ్చేస్తుంది. అదే బ్లౌజ్ పైన బ్లౌజ్ కుట్టాలంటేనేమో వాళ్ళ పిల్లల లెంత్ తీసుకుంటాం మనం, లెంత్ తీసుకుంటాం కదా. ఇది యాజ్ it is సరిపోద్ది. అంటే ఫోర్టీన్ మంత్స్ అట్లా పిల్లలు ఉంటారు కదా, ఇది ఫోల్డ్ చేసుకుంటే మినిమం ట్వెల్వ్ ఇంచెస్ చూడండి సరిపోద్ది అనమాట. ఇది ఫోల్డింగ్ ఆప్షన్ కోసం అనమాట. ఇది ఫోల్డింగ్ ఇలా మనకి చెస్ట్ ఇవన్నీ మాస్టర్ చూసి పెడతారు. ఇంకా మనం ఇది చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఇట్లా చెస్ట్ వేస్తారు, సైజు ప్రకారం లూజ్ టైట్ వేసుకుంటే ఈ ఇది ఇది నెక్ మనం ఏం చూడాల్సిన అవసరం లేదు, ఆమ్ రౌండ్ ఏం చూడాల్సిన అవసరం లేదు. ఇది నెక్స్ట్ స్టెప్. ఇది వచ్చేసి ఫోర్టీన్ కిడ్స్ అనమాట. ఇది ఏంటంటే టూ ఇయర్స్ పైన టూ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకి ఖర్చు తీసేసుకొని eight inches body eight inches body plus two years three years వరకు కూడా సెట్ అవుతుంది అనమాట. ఇంకా మిగతా ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు. మనం చెస్ట్ ఏంటి, ఆమ్ రౌండ్ ఏంటి అవన్నీ చూసుకోవాల్సిన అవసరం లేదు. మాస్టర్ క్లచ్ ఎక్స్ట్రా ఇస్తారు. దీనికన్నా ఫోర్ ఇంచెస్ ఇక్కడ నుంచి design పెట్టుకోవాలన్నా కూడా మనం design కూడా ఇక్కడ బాడీ నైన్ ఇంచెస్ తీసుకున్నప్పుడు పిల్స్ పెట్టుకోవాలంటే నైన్ ఇంచెస్ బాడీ తీసుకొని కింద మనం పిల్లు ఎంత సైజు కావాలి ఫోర్ ఇంచెస్ పిల్స్ పెట్టుకుంటే సరిపోద్ది. ఇది ఫోర్టీన్ కిడ్స్ అనమాట. అంటే ఇదేంది టూ ఇయర్స్ పైన వాళ్ళకి ఇది మంచి ఎక్సలెంట్ సెట్ అవుతుంది. ఇప్పుడు తర్వాత సిక్స్టీన్ అనమాట. ఈ సిక్స్టీన్ ఏంటి అంటే త్రీ ఇయర్స్ ప్లస్ ఉన్నట్టు. అంటే ఈ ఫోర్టీన్ ఏమో టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు సరిపోద్ది. ఇది త్రీ ఇయర్స్ ప్లస్ ఉన్నట్టు అనమాట. త్రీ ఇయర్స్ ప్లస్ ఉన్నట్టు కూడా అంతే. మినిమం బాడీ వచ్చేసి నైన్ నైన్ అండ్ హాఫ్ పెట్టుకుంటాం బాడీలో అందాజ చేసుకోవాలంటే. దాంట్లోనే ఫిల్స్ ఎంత లెంత్ ఉందో తీసుకోండి. మినిమం మనకు తెలిసి ఇది కింద ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. మినిమం వచ్చేసి మనకి మినిమం మన ఫోర్టీన్ ఫోర్టీన్ వరకు అయితే లెంత్ పర్ఫెక్ట్ సరిపోద్ది అనమాట. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు కూడా దీన్ని చూడాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి ఎయిటీన్ అనమాట. అంటే ఫస్ట్ మనకి ఫస్ట్ ఉన్నదేమో టెన్ సైజ్ ఏమో జీరో నుంచి వన్ ఇయర్ వరకు బాడీని మెజర్ చేసుకోవచ్చు. అంటే మాస్టర్ ఒక చార్ట్ పంపిస్తారు మనకి, ఏ సైజ్కి ఎంత లెంత్లోనే చార్ట్ పంపిస్తారు, పెట్టుకోవచ్చు. ఇదేమో ఐదు సంవత్సరాల పైన వాళ్ళకి అనమాట, ఎయిటీన్ సైజు ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి చూడండి ఎయిటీన్ సైజు ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి ఇది బ్లౌజ్ అనమాట. ఎయిటీన్ లెంత్ ఎయిటీన్ అని పెట్టుకోవచ్చు, సెవెంటీన్ అని పెట్టుకోవచ్చు. నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళ పిల్లలు బాగా కొంతమంది ఏజ్ పరంగా లేకపోయినా కూడా కొంత ఇదిగా ఉంటారు కదా, వాళ్ళకి ఇది సెట్ అయిపోద్ది. ఇంకేం చూసుకోవాల్సిన అవసరం లేదు. చెస్ట్ అన్ని మాస్టర్ యాజ్ it is పెట్టేస్తారు అనమాట ఐదు సంవత్సరాల పైన వాళ్ళకి. అంటే మనకి జీరో నుంచి ఈ ఐదు కిట్లు ఉంటే జీరో నుంచి కొంచెం అడ్జస్ట్మెంట్, అది లెంత్లోనే, లూజులో అవసరం లేదు, కొంచెం అడ్జస్ట్మెంట్ లెంత్తోనే జీరో నుంచి మనం ఫైవ్ ఇయర్స్ వరకు దీన్ని పెట్టి బాడీ కట్ చేసుకోవచ్చు. ఒకవేళ design బ్లౌజ్ అనుకుంటే బాడీ తీసేసి ఫిల్స్, ఒకవేళ ఇక్కడ ఏదైనా షేప్ రావాలనుకుంటే బాడీ కాడ నుంచి ఈ షేప్ మీద డ్రాయింగ్ చేసుకోవటం, ఇది పెట్టుకొని తీసుకోవటం, ఏది కావాలన్నా ఇది మనకి ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతుంది, పర్ఫెక్ట్ సరిపోతుంది. సంబంధించిన హ్యాండ్స్ అనమాట. అంటే మనం హ్యాండ్స్కి అయితే చిన్నపిల్లలకైతే లో కటింగ్ కూడా అవసరం లేదు. పఫ్ డెమో క్లాస్లో చెప్తారు మాస్టర్, దీన్ని పఫ్ హ్యాండ్స్ చేయాలంటే ఎట్లా, బాహుబలి హ్యాండ్స్ చేయాలంటే ఎలా అని చెప్తారు. ఇంకా దీన్ని డైరెక్ట్ మనం ఈ సైజుని పట్టేసి వేసుకుంటే సరిపోద్ది అనమాట. హ్యాండ్ సైడ్ కుట్టేసుకుంటే సరిపోద్ది, హ్యాండ్స్లో అలాంటిది ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి యూనిఫామ్. ఇది వచ్చేసి మనకి యూనిఫామ్ అనమాట. ఎందుకంటే యూనిఫామ్ చాలా ఇంపార్టెంట్, షర్ట్ కుట్టడం సరే లేడీస్కి రాదనేసి మాస్టర్ కట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది సెవెన్ ఇయర్స్ అని రాశారు, కానీ ఫైవ్ ఇయర్స్ నుంచి seven seven and half years కూడా ఇది మంచి సెట్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి ఇట్లా ఇచ్చిందేమో ఫ్రంట్ పార్ట్ మనకి, ఇలా ఉందేమో బ్యాక్ పార్ట్. అంటే ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి సెవెన్ ఎయిట్ ఇయర్స్ మధ్య లోపల వాళ్ళకి అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి లెవెన్ ఇయర్స్ అని రాశారు కదా, ఇది నైన్ ఇయర్స్ కా నుంచి లెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు కూడా సెట్ అవుతుంది అనమాట. ఇది ఎందుకంటే యూనిఫామ్ అంటేనే కొంచెం లూజ్గా ఉంటుంది, మంచి సైడ్ వేసుకోవచ్చు, ఇంకా ఏం చూడాల్సిన అవసరం లేదు. నైన్ ఇయర్స్ కా నుంచి eleven eleven and half years వరకు సెట్ అవుతుంది. Front front back back separate ఇచ్చారు. ఇది కూడా ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా యూనిఫామే, థర్టీన్ ఇయర్స్ అని ఇచ్చారు. థర్టీన్ ఇయర్స్ అంటే మనకి మినిమం ట్వెల్వ్ ఇయర్స్ కాడ నుంచి ఫోర్టీన్ వరకు, thirteen thirteen and half fourteen వరకు కూడా మనకి సరిపోద్ది. ఇది కూడా uniform front front back back ఇచ్చారు. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యూనిఫామ్ అంటే కొంచెం లూజ్గాను కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి మనకి మెజర్మెంట్స్ ప్రకారం పెట్టారు మాస్టర్. ఒకటి యూనిఫామ్స్లో వచ్చేసి thirty two, thirty four, thirty six, thirty eight, forty, forty two, forty four, forty six ఇలా హ్యాండ్స్ ఇవ్వటం జరుగుతుంది. మన బాడీలు వేరే సపరేట్ ఇచ్చారు, హ్యాండ్స్ సపరేట్ ఇచ్చారు. ఇవి సెట్ అయిపోతాయి అన్నమాట. కొంచెం ఆర్మ్ రౌండ్ బట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అది ఎలానో చెప్తారు. ఇది వచ్చేసి మనకి thirty six size back button boat neck, back boat neck with button అనమాట. బటన్ వస్తుంది మనకు. ఫ్రంట్ ఏమో నార్మల్ నెక్ వస్తుంది. ఇది thirty six size, thirty six size button అనమాట. Back button, front normal neck వస్తుంది. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్, ఎందుకంటే మెయిన్ ఈ సైజులో వాంటెడ్ బొటిక్లో ఇది చాలా కొంచెం క్రియేటివిటీగా ఉంటుంది అనమాట. Master cutting back boat neck వచ్చినప్పుడు ఒక ఫార్ములా ఉంటుంది, బటన్ అయినప్పుడు ఒకటి ఉంటుంది, థ్రెడ్ అయినప్పుడు ఒకటి ఉంటుంది. అందుకోసం ఈ సైజులో వాంటెడ్ అని ఇది కూడా కట్ చేయించడం జరిగింది. Thirty six, thirty eight, forty shape బెల్ట్తో సహా కట్ చేస్తారు అనమాట. హ్యాండ్స్ అన్ని విడిగా ఇచ్చారు కదా, ఇది ఫార్టీ సైజు బటన్ అనమాట. ఇది మనకి బటన్స్లో ఇదే సేమ్ ఈ సైజులో థ్రెడ్స్లో కూడా ఇస్తారు మనకి, కొంచెం వేరియేషన్ ఉంటుంది, థ్రెడ్స్లో కూడా ఇస్తారు మనకి. ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ థ్రెడ్ అనమాట. Thirty six, thirty eight, forty సైజులో థ్రెడ్ మనకి షేప్ బెల్ట్తో సహా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మెయిన్ వాంటెడ్ సైజులు అనమాట. బ్యాక్ ఏమో బోట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ నార్మల్ నెక్ వస్తుంది, థ్రెడ్ కట్టుకునే ఫార్ములా అనమాట. చాలా చాలా బాగుంటాయి. బొటిక్లో ఎక్కువ వచ్చాయి అనమాట. Thirty six, thirty eight, forty సైజులు ఎక్కువ వస్తాయి. ఇవి డైరెక్ట్ మనకి ఆమ్ రౌండ్ ఒకటి చూసుకొని కట్ చేసుకోవచ్చు, మనకి ఏం ప్రాబ్లం రాదు వీటిలల్లో. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫోర్ డ్రెస్ అనమాట. డ్రెస్లో ఎల్ సైజ్, ఎం సైజ్ లాగా మాస్టర్ స్టైల్లో బొటి స్టైల్లో ఉంటుంది. థర్టీ ఫోర్ డ్రెస్ ఇది లాంగ్ డ్రెస్ బాడీ అనమాట. ఫ్రంట్ వేరు బ్యాక్ వేరు ఇచ్చారు. Thirty four, thirty six, thirty eight, forty సైజుల వరకు మనకి డ్రెస్లలో అవైలబుల్ ఇచ్చారు. ఇది థర్టీ ఎయిట్ లాంగ్ డ్రెస్ అనమాట, అంటే కట్స్ డ్రెస్ పెద్దది అనమాట, లెంత్తో సహా ఇచ్చారు చూడండి. థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. అంటే మినిమం థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ సైజ్ వరకు కూడా ఇది అవైలబుల్ ఉంటుంది. థర్టీ ఎయిట్ సైజ్ ఇది. ఇది వచ్చేసి మనకి ఫార్టీ నుంచి ఫార్టీ టూ వరకు కూడా సెట్ అయిపోతుంది. ఇది ఫార్టీ నుంచి ఫార్టీ టూ సైజు. ఇది ఫార్టీ ఫోర్ సైజ్ అనమాట. ఫార్టీ త్రీ నుంచి ఫార్టీ ఫైవ్, ఫార్టీ సిక్స్ వరకు కూడా ఇది అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇట్లా మూడు సైజులు ఇవ్వడం జరిగింది డ్రెస్సులలో. ఇది వచ్చేసి thirty eight length, thirty six పెట్టుకోవచ్చు లెంత్, థర్టీ ఎయిట్ పెట్టుకోవచ్చు, థర్టీ సెవెన్ పెట్టుకోవచ్చు. ఇది నడుము వచ్చేసి థర్టీ సిక్స్, థర్టీ ఎయిట్కి ఎలాస్టిక్, ఫుల్ ఎలాస్టిక్ ఇచ్చారు. హిప్ ఫార్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వరకు. ఇది ఫ్రంట్ పార్ట్ వేరు, స్ట్రైట్ కట్ పాయింట్ తెలుసుగా మీరు, ఫ్రంట్ పార్ట్ వేరు బ్యాక్ పార్ట్ వేరు ఉంటుంది అనేసి ఇదనమాట. లెంతులు వేరియేషన్ చూసుకొని మనం ఏది వచ్చినా కూడా పాయింట్లు అన్నీ ఈ సైజులోనే వస్తాయి అనమాట మనకి. ఇది కూడా thirty six length, thirty four కమర్ అనమాట. థర్టీ థర్టీ ఫోర్కి అయినా కమర్ ఒకటే, థర్టీకి అయినా కమర్ ఒకటే అనమాట. ఎలాస్టిక్ తీసుకునేటప్పుడు మీరు చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాస్టిక్ తీసుకునేటప్పుడు ఉన్న నడుము ఉంటున్నా కొంచెం తక్కువ నడుము తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ మొత్తం పాయింట్ కూడా ఈ మూడు సైజుల్లోనే వస్తాయి బొడిట్లో ఆల్మోస్ట్, అంటే మనకి ఫిఫ్టీ హిప్ వరకు కూడా సరిపోతుంది. ఇది కూడా అంతే, థర్టీ టూ నడుము, హిప్ ఫార్టీ అనమాట. అంటే థర్టీ నడుమైనా సెట్ అయిపోతుంది, ట్వంటీ ఎయిట్ నడుమైనా ప్రాబ్లం ఉండదు. దీన్ని ఎలాస్టిక్ చేసుకునేటప్పుడు నడుము సైజు తీసుకొని దా ఉన్న ఒరిజినల్ నడుము సైజు కన్నా మనం త్రీ ఇంచెస్ తక్కువ ఎలాస్టిక్ వేసుకుంటే సరిపోతుంది. ఈ సైజులోనే పాయింట్లు అన్నీ వస్తాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఫార్టీ ఫోర్ వీనెక్ అనమాట. V neck blouse, princess cut, front open అనమాట. మనం ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు, బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు. ఆల్ కిట్స్ అయితే బోట్ నెక్ వాడికి ఫ్రంట్ ఓపెన్ ఇచ్చారనమాట. Front open two points extra ఉంది. ఇది మనకి thirty forty four V neck. ఇట్లా దాని మనకి ఏంటంటే సైజుల వారీగా వీ నెక్లో ట్వంటీ ఎయిట్, ఇది thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty, forty two, forty four, forty six అనమాట. ఇది ఫార్టీ సిక్స్, ఇది ఫార్టీ ఫోర్. అంటే మన ట్వంటీ ఎయిట్ నుంచి టూ ఇంచెస్ వేరియేషన్తో ఫార్టీ సిక్స్ వరకు ఇచ్చారు. దీంట్లో ఇంకా బెనిఫిట్ ఏంటంటే ఇదే సేమ్ క్రాప్ టాప్కి అయితేనేమో కొంచెం లెంత్ పెంచుకోవాలి. క్రాప్ టాప్ అయితే ఉన్న సైజ్ కన్నా one and half inch length పెంచుకోవాలి. లాంగ్ డ్రెస్ అయితే యాజ్ it is size సరిపోద్ది అనమాట. లాంగ్ డ్రెస్ ఇప్పుడు ఉదాహరణకు మనకి ఫార్టీ టూ చెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే ఈ forty four size long dress పెట్టుకొని వీనెక్ కట్ చేసుకోవచ్చు అనమాట. డ్రెస్సులకి బ్లౌజులకి యూజ్ అయ్యేటట్టు మాస్టర్ మల్టిపుల్ కట్ చేశారు, చాలా బాగా వస్తుంది. డ్రెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట వీనెక్. ఇది వచ్చేసి మనకి cross cutting blouse thirty four దగ్గర నుంచి, ఎందుకంటే థర్టీ టూ లోపు ఉన్న వాళ్ళకి ప్రిన్సెస్ కట్ బాగుంటుంది, చెస్ట్ తక్కువ ఉండదు కాబట్టి. ఇది థర్టీ త్రీ దగ్గర నుంచి వాడచ్చు, థర్టీ టూ కూడా వచ్చు వాడచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. థర్టీ ఫోర్ సైజ్ ఇచ్చారు, థర్టీ త్రీ దగ్గర నుంచి వాడుకోవచ్చు. ఇది మరి థర్టీ టూ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి, అంత చిన్న బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే క్రాస్ కటింగ్ కన్నా కూడా ప్రిన్సెస్ కట్ బాగుంటుంది అనేసి థర్టీ ఫోర్ అంటే థర్టీ త్రీ సైజ్ నుంచి మాస్టర్ ఇచ్చారు. Thirty four, thirty six, thirty eight, forty, forty two, forty four, forty six, forty six వరకు కూడా మనకి క్రాస్ కటింగ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి forty four forty six high neck అనమాట. అంటే దీంట్లో కాలర్లు ఎలా ఫామ్ చేసుకోవచ్చు, ఏ టైప్ కాలర్ అయినా ఆల్టర్నేట్తో సహా దీని నుంచి మనం తీసుకోవచ్చు. ఇది ఎలా అనేసి మాస్టర్ డెమో క్లాస్లో చెప్పడం జరిగింది. ఇది డ్రెస్కైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం లాంగ్ డ్రెస్ వచ్చినా కూడా దీన్ని డైరెక్ట్ పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాంగ్ డ్రెస్ అయితేనేమో ఇది ఫార్టీ ఫోర్ సైజ్కి యూజ్ చేసుకోవాలి. ఫార్టీ సిక్స్ ఇచ్చారు కదా, టూ ఇంచెస్ తక్కువ అంటే ఫార్టీ ఫోర్ సైజ్ వచ్చినప్పుడు ఫార్టీ సిక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇది డ్రెస్కి మల్టిపుల్ ఉపయోగపడుతుంది, ఏ కాలర్ అయినా పెట్టుకోవచ్చు. లాంగ్ డ్రెస్కి ఉపయోగపడుతుంది, క్రాప్ టాప్కి ఉపయోగపడుతుంది, బ్లౌజ్కి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఇచ్చారనమాట మనకి. ఇది forty six size, forty four, forty two, forty, thirty eight, thirty six, thirty four, thirty two, thirty, twenty eight. అంటే మన ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ సిక్స్ వరకు హై నెట్లో ఇచ్చారు. ఇది ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. హై నెట్ కాలరు కాలర్ టైప్స్కి హై నెట్కి ఉపయోగపడుతుంది, కాలర్ ఎలా ఫామ్ చేసుకోవాలో ఉపయోగపడుతుంది, అన్నిటికి ఉపయోగపడుతుంది. చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అనమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది డ్రెస్సులకి అయినా యూజ్ అవుతుంది, క్రాప్ టాప్ అయినా యూజ్ అవుతుంది, బ్లౌజ్ అయినా యూజ్ అవుతుంది అనమాట. అట్లా మల్టిపుల్గా కట్ చేస్తారు. Thirty eight size, thirty eight size ఇది ఫ్రంట్ కూడా బోట్ నెక్ ప్రిన్సెస్ కట్లో ఇచ్చారనమాట. డ్రెస్ కూడా యూజ్ అయిపోద్ది. డ్రెస్ పెట్టుకోవాలంటే డాట్స్ వేసుకోవాలంటే మీరు బ్యాక్ పార్ట్ వేసుకోండి, డాట్స్ వేసుకోండి సరిపోద్ది. ప్రిన్సెస్ కట్ కావాలంటే ఇప్పుడు ఒకవేళ అదే డ్రెస్ తీసుకుంటే థర్టీ సిక్స్ సైజుకి థర్టీ ఎయిట్ పెట్టండి, టూ ఇంచెస్ వేరియేషన్ తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. క్రాప్ టాప్ కూడా అంతే అనమాట. ఇలా ఇప్పుడు థర్టీ ఎయిట్ సైజ్ కదా, ఇవన్నీ కూడా thirty four, thirty two, thirty, twenty eight, thirty six, forty, forty two, forty four. మనకి బోట్ నెట్లో ఫార్టీ ఫోర్ వరకు ఇచ్చారు. ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ కిట్ నుంచి మనం చాలా మోడల్స్ ఫామ్ చేసుకోవచ్చు బోట్ నెట్లో. చాలా ఇది వచ్చేసి మనకి forty four size princess cut blouse అనమాట. ఇది ఇది princess cut forty four size. ఇట్లా మనకి ఫార్టీ ఫోర్ సైజ్. ఇది కూడా same dress long umbrella dress long dress పెట్టుకోవచ్చు. క్రాప్ టాప్ కూడా ప్రిన్సెస్ కట్ కావాలి, నార్మల్ కావాలి, డీప్ నెట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. కాకపోతే తెలుసు కదా మీకు టూ ఇంచెస్ తక్కువ. ఇప్పుడు ఫార్టీ ఫోర్ సైజ్ అయితే ఫార్టీ టూ తీసుకుంటే సరిపోద్ది అనమాట. మీరు డ్రెస్ కుట్టాలంటే బ్లౌజ్ అయితే ఒకటి ఫార్టీ ఫోర్ తీసుకుంటే సరిపోతుంది. Forty four, forty two, forty, thirty eight, thirty six, thirty four, thirty two, thirty, twenty eight. అంటే అన్ని సైజుల డ్రెస్సులు కూడా ఉపయోగపడేటట్టు ఇచ్చారనమాట. చాలా చాలా యూజ్ఫుల్ ఇది. ఈ కిట్ కూడా చాలా యూజ్ఫుల్. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సెవెన్ థౌజండ్ మన స్టూడెంట్స్కి, స్టూడెంట్స్ దగ్గర థియరీ ఉండి ఇవన్నీ మన దగ్గర ఉంటే ఈజీగా పని అయిపోతుంది. సెవెన్ థౌజండ్ స్టూడెంట్స్కి, అన్నోన్ పర్సన్స్కి అయితే ఎయిట్ థౌజండ్కి ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంది అంటే మనకు ఇవన్నీ కూడా మాస్టర్ కట్ చేసినాయి, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి అనమాట. దీన్ని ఉపయోగించి దీన్ని ఉపయోగించి నేను ఆల్మోస్ట్ షాప్లో మొత్తం కటింగ్ చేసుకుంటున్నా. కొంచెం మీరు మెజర్మెంట్ తీసుకోవడం వస్తే చాలా యూజ్ఫుల్ అనమాట. ఇవన్నీ కలిసి కూడా ఇవ్వడానికి మాస్టర్ సెవెన్ థౌజండ్ అయితేనేమో స్టూడెంట్స్ తీసుకుంటున్నారు, బయట వాళ్ళకి అయితేనేమో ఎయిట్ థౌజండ్ తీసుకుంటున్నారు. చాలా యూజ్ఫుల్ అండి. ఎవరైనా మిస్ అయితే కంపల్సరీ తీసుకోండి. ఇంకొక విన్నపం ఏంటంటే ఈ వందల్లో కిట్లు ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి కొన్ని మిస్టేక్స్ జరిగితే వీటిలో మేము చూపించిన వీడియోస్ ఏవి లేకపోయినా కూడా మీకు కిట్లు ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళకి మీరు ఫోన్ చేసి చెప్తే మాకు వాట్సాప్ మెసేజ్ అయితే, ఎందుకంటే కిట్లు వందల ఆర్డర్స్ వస్తున్నాయి, వర్క్ ఎక్కువైంది, మాస్టర్ ఇద్దరు మాస్టర్స్ చేస్తున్నారు కాబట్టి కొంచెం మాన్యువల్ ప్రాబ్లం వచ్చి సెట్టింగ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే వీటిలలో ఏం రాలేదో మీరు చెప్తే అవి మీకు మాస్టర్ పంపించడం జరుగుతుంది. మీకు ఏదైనా డబల్ వచ్చినాయి ఉంటే మాకు అది రివర్ రిటర్న్ కొరియర్ చేయండి. అంటే మాకు రెండు మూడు ఫోన్ కాల్స్ వచ్చాయన్నమాట, మా డబల్ వచ్చాయనేసి రిటర్న్ కొరియర్ చేయండి. రాని వాటిని మీకు ఏం రాలేదు చూపించిన వాటిలో కిట్లు ఇవ్వడం జరుగుతుంది. ఏం రాలేదో చెప్తే అవి మళ్ళీ పంపించడం జరుగుతుంది అనమాట. ఓకేనండి. ఇంత మంచిగా ఆన్లైన్ క్లాసులలో ఆదరిస్తారు, ఇంత మంచిగా నన్ను నా ఛానల్ని ఫాలో అవుతారని ఎప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మాస్టర్ ఇది కూడా ఎన్ని ఫోన్స్ అంటే రోజు ఫోన్స్ వస్తున్నాయి, అన్నీ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. ఇది మాత్రం కంపల్సరీ యూజ్ఫుల్ అనమాట. యూజ్ఫుల్ కాబట్టి అంటే ఈ ఊళ్ళో ఎవరి బ్లౌజులు వాళ్ళు కుట్టిన వాళ్ళకైతే అవసరం లేదు. ఎవరైనా షాప్ రన్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ తీసుకోండి, చాలా యూజ్ అవుతాయి. దీంతో పాటు థియరీ కోసం ఆన్లైన్ క్లాసులు కూడా జాయిన్ అయితే ఆల్మోస్ట్ మాస్టర్ లాగా నైంటీ ఫైవ్ పర్సెంట్ నాలెడ్జ్ మీకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.